హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to S V family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు అయితే మా చెల్లిని పెళ్లి కూతురుని చేస్తున్నారు. పెళ్లి కూతురు తల్లి ఏమేనండి, బొట్టు బొట్టు చెప్పడానికి వెళ్ళి బొట్టు పెట్టించుకొని వచ్చింది ఎత్తుగా. పెళ్లి కూతురు పెళ్లి కూతురు తండ్రి మా బాబాయ్ వెనకది.
ఆ కార్డు వరకు సాగం వరకు వెళ్తాం, కార్డుల వరకు.
ఇదిగోండి పెళ్లి పెళ్లి కూతురు టెంట్ వేస్తున్నారు. ఇక్కడైతే మంగళస్థానాలు డెకరేషన్ ఉంది.
వామ్మో.
నాలుగా నాలుగైదా నీ నెంబర్? మా ఐదో పిన్ని, మా తమ్ముడు. వీడు మా తమ్ముడు తెలుసు కదండి, అప్పుడప్పుడు కనిపిస్తాడు. పిన్ని, బాబాయ్, వీళ్ళిద్దరు ఒక జంట. ఇదిగోండి పెళ్లి కూతురు ఏమేనండి,
సాబయ్యండి.
పెళ్లి కూతురు మేనత్త అండి, మేనత్త.
ఎవరికే?
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పు, సబ్స్క్రైబ్ చేయండి S V family vlogs.
సబ్స్క్రైబ్.
అందరూ అన్సబ్స్క్రైబ్ కొట్టండి.
ఇగో పెళ్లి కూతురు ఏమేనండి, పెళ్లి కూతురు మేనత్త మాత్రం ఏమండి, పెళ్లి కూతురు ఏమిది పిన్ని పిన్ని.
తిన్నావా?
ఇది ఇప్పుడు పెళ్లి కూతురు చేస్తున్నారు, మొత్తం చూపిస్తాం. ఇగో అత్తయ్య వాళ్ళ కూతురు అండి, ఆ పిల్ల తోటి పెళ్లి కూతురు.
ఏంటంటే అమ్మ వాళ్ళు ఆరుగురు అక్క చెల్లెళ్ళండి. ఆరుగురు అక్క చెల్లెళ్ళు, ఒక మామయ్య. సో ఈ పిన్ని నాలుగో పిన్ని అనండి. నాలుగో పిన్నికి ఒక్కతే కూతురండి. మేము అందరు ఇద్దరిద్దరం. ఈ పిన్నికి ఒక్కతే కూతురు. సో అన్ ఇప్పుడు నాకు చెల్లి అయిద్ది అనమాట. మా చెల్లి అమ్మ వాళ్ళ చెల్లి కూతురు. ఆడపిల్లకి మ్యారేజ్ అంటేనే బాధ, ఇంకా ఇక అంతే అండి. దాని గురించి చెప్పడానికి కూడా ఇంకా మాటలు సరిపోవన్నమాట. ఆడపిల్లకి ఇది ఒక పెద్ద ఘట్టం అనమాట. పెళ్ళి అనేది ఒక మలుపు. అంటే ఇన్ని సంవత్సరాలు అమ్మా నాన్న దగ్గర ఉండి ఒకేసారి పుట్టింటికి ఇంకా ఈ ఇంటితో సంబంధం లేదు, ఇక నీ అత్తిల్లే నీ ఇల్లు అనేసి అంటారు కదండి. ఇగో అది ఈ ఘట్టంతోనే మొదలవుతుంది. కానీ ఇన్ని రోజులు అందరం కలిసి హ్యాపీగా ఉన్నాము. ఇంకా ఇంకా తర్వాత పిన్ని ఒక్కతే కాబట్టి మాకు చాలా బాధగా ఉంది. ఆడపిల్ల పుట్టగానే బాధపడతారు, సంతోషపడతారు. కానీ ఆడపిల్లని అత్తింటికి పంపించేటప్పుడు తండ్రి కళ్ళల్లో ఆ అంటే ఆ బా ఆ కన్నీళ్ళు ఉంటాయి చూడండి అవి. ఎందుకంటే ఆడపిల్లకి తండ్రి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. తల్లిదండ్రులు మనకు కన్నీళ్ళు క అంటే గుండెల్లో దాచుకొని పైకి నవ్వుతూ ఉంటారు. ఎందుకంటే ఈ టైంలో వాళ్ళు బాధపడుతూ బాధపడుతూ ఉంటే పనులన్నీ వాళ్ళే కదండి ముందుకు అన్నీ చేసుకుంటూ వెళ్ళాలి. అందుకే ఆ బాధల్ని గుండెల్లో దాచుకుని ఏదైనా ముందుకు వెళ్ళిపోతారు తల్లిదండ్రులు ఇలాంటి సందర్భంలో. అందుకే తల్లిదండ్రుల రుణం ఏమి ఏమిచ్చినా తీర్చుకోలేము. తోటి పెళ్లి కూతురు చాలా క్యూట్గా ఉంది. మా అత్తయ్య వాళ్ళ కూతురు కూతురు అనమాట. ఇంకో బాబాయి పిన్ని, అంటే మా బాబాయ్ వాళ్ళ తమ్ముడు, తమ్ముడు భార్య పిన్ని. యాక్చువల్గా ఈరోజే ఈరోజే శ్రావణ శుక్రవారం ఇంటి దగ్గర వ్రతం చేసుకొని మళ్ళీ టక్క టక్క మార్నింగ్. అందుకే ఈసారి శారీ కూడా పెట్టుకోలేదు వ్రతానికి, ఎందుకంటే ఇక్కడ పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. ప్లస్ ఈ సాయంత్రం మళ్ళీ త్రీ ఫోర్కి మంగళ స్నానాలు ఉన్నాయి, మళ్ళీ రేపు ప్రధానం కాబట్టి అంత హడావిడైంది. మంగళ స్నానాలు మళ్ళీ మంగళ స్నానాలు అయిపోగానే తెల్లారి సాటర్డే సాటర్డే ప్రధానం, ప్రధానం రోజే రాఖీ అనమాట. అన్నీ ఇలా ఒకదాని వెంట ఒకటి ఈసారి అంతా హడావిడి అవుతుంది. అందుకే అక్కడ వ్రతం కంప్లీట్ చేసుకొని వెంటనే బయలుదేరి లగేజ్ సర్దుకొని మళ్ళీ, ఎందుకంటే త్రీ డేస్కి లగేజ్ సర్దుకోవాలి కదండి, ఆ లగేజ్ సర్దుకొని తొందరగా వచ్చేసాము. పక్కన ఆంటీ అనమాట. ఈ ఆంటీ వాళ్ళ సిస్టర్ది మా ఊరు అనమాట, అమ్మ వాళ్ళ ఊరు. సో అట్లా మాకు ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది తక్కువ టైంలో ఎక్కువ ప్రేమ అనేది ఉంది. అంటే మా ఫ్యామిలీలో ఫస్ట్ ఇంట్లో పెళ్లి కూతుర్ని తల్లి చేసిన తర్వాతే బయట వాళ్ళు కానీ లేకపోతే మంగళ స్నానాలైనా చేపిస్తారు. అందుకే మార్నింగ్ టైంలో మా పిన్ని ఫస్ట్ స్టార్టింగ్ పెళ్లి కూతుర్ని చేసింది అనమాట. ఇంకా తర్వాత ఎవరైనా చేయొచ్చు. ఇంకా మొత్తానికైతే ఇంకా పెళ్లి కూతుర్ని చేయడం అయిపోయింది. ఇంకా మంగళహారతులు అయితే పాడుతున్నారు. ఇక్కడ మంగళహారతులు అయితే పాడుతున్నారు. కాకపోతే ఇక్కడ ఏంది డెక్కు పెట్టారు, సౌండ్ పెట్టేసరికి నేను మ్యూట్లో పెట్టేశాను.
చెడి అన్నయ్య మీ అత్తగారు ఎన్ని కట్నాలు ఇచ్చడి, చేతికొక్క వాచ్ పెడితే అంతే చాలనుకుంటివా, చేతికొక్క వాచ్ పెడితే అంతే చాలనుకుంటివా.
రాజేష్ రెండు గిన్నెలు పట్టుకోవాలి, రెండో మూడు రెండో మూడు దగ్గర ప్లేట్లు గంటలు కొట్ట. వెంకటమ్మ, ఏమి ఎన్ని కేజీలు గిన్నెలు కావాలో చెప్పు మరి. మూడు కేజీలు గిన్నెలు. మూడు.
అన్నయ్య మీ అత్తగారు ఏమి కట్నాలు ఇచ్చడి, ఎలుకొక్క రింగు పెడితే అంతే చాలనుకుంటివా, ఎలుకొక్క రింగు పెడితే.
మమ్మీ ఇటు చూడురా, ఇటు చూడు.
అని అడగరే నువ్వేసే పూలు ఎవరు ఎత్తారు? తల్లి సీతమ్మ పోయి రామయమ్మ పోయిరా అత్తింట బుద్ధి కలిగుండం పోయి రామాయ మా బావ బావలతో తోడుగా ఉండమ్మ.
ఈరా మా తల్లి పోయిరా మా తల్లి గలగుండమ్మ. తులసి కూడా వచ్చింది. ఉమా
మా తల్లి సీతమ్మ పోయి రామాయమ్మ, అక్క చెల్లెళ్ళతో అరసంగా ఉండమ్మ.
ఒక్క నిమిషం వచ్చే రావమ్మా పైకి. అమ్మో ఇప్పుడు ఆగు,
మా తల్లి సీతమ్మ పోయి రామాయమ్మ, నువ్వేసే బొమ్మరిల్లు ఇంకెవరు ఎత్తారు.
వస్తలే కానీ టైం ఉందమ్మా. అమ్మాయిని పెళ్లి కూతురు చేస్తున్నాందా?
మా తల్లి సీతమ్మ పోయి రామాయమ్మ, నువ్వేసే బొమ్మరిల్లు ఇంకెవరు కడతారు. మా తల్లి సీతమ్మ పోయి మాయమ్మ.
అమ్మమ్మ అయితే మంగళహారతులు పాడుతుంటే మాకైతే చాలా చాలా ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆ పాటకి చాలా చాలా మీనింగ్ ఉంది. అందులో ఆ పాటలో అత్తగారింటికి ఒక ఆడపిల్లని పంపించేటప్పుడు అక్కడ ఏం తప్పులు చేయకూడదు, ఏం చెయ్యాలి అనేసి ఆ పాటలో మొత్తం ఉందన్నమాట. అంత మీనింగ్ ఉంటుంది ఆ పాట. అందుట్లో ఒకటి ఆ ఏజ్లో అమ్మమ్మ పాడుతుంటే ఇంక ఏడుపు వచ్చింది. అమ్మమ్మ ఏడుస్తుంటే మాకు చాలా ఏడుపు వచ్చింది. ఇంకా తర్వాత ఇంకా ఆశీర్వాదం తీసుకుంది ఇంకా అందరితోని. మా అమ్మమ్మ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మా చెల్లిని ఆశీర్వదించిన తర్వాత, యాక్చువల్గా ఈరోజు శ్రావణ శుక్రవారం కండి, మా అమ్మమ్మ అమ్మమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నా. ఎందుకనంటే అమ్ అమ్మమ్మతోని శ్రావణ శుక్రవారం రోజు ఆశీర్వాదం తీసుకోవడం అంటే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ వాళ్ళతోని ఎప్పుడు కలుసుకుంటాము, కానీ ఇలాంటి సందర్భంలోనే కదండి అందరు కలుసుకునేది. ఇంకా ఈరోజు శ్రావణ శుక్రవారం కదండి, వాయినాలు ఇస్తుందన్నమాట. ఇంకా అన్నీ కలిసి వచ్చాయి. ఒక ముగ్గురు ముత్తైదులకైతే వాయినాలు ఇప్పిస్తున్నాము మా చెల్లితోని. అది ఎవరు కాదు, అమ్మమ్మ, పిన్ని, ఇంకా ఆంటీ, పిన్ని వాళ్ళు అందుకున్నారు. మొత్తం ఐదుగురు అందుకున్నారు. నేను కూడా తీసుకున్నా అందులో వాయినం. ఇస్తినమ్మ వాయినం పుచ్చుకుంటినమ్మ వాయినం, ఇస్తినమ్మ వాయినం పుచ్చుకుంటినమ్మ వాయినం, ఇస్తినమ్మ వాయినం పుచ్చుకుంటినమ్మ వాయినం. ఇంకా ఒక ఐదుగురికైతే ఇంకా వాయినాలు అందించింది ఈరోజైతే. ఇంకా మా తమ్ముడు మా మరదలు అయితే ఇప్పుడే లాస్ట్ ఇంకా ఇంకా మా మరదలను మా తమ్ముడైతే వచ్చేసారు ఇద్దరు.
అజ్జడుగు అజ్జడుగు
యాక్చువల్గా మబ్బు ఫుల్ పట్టింది, వాన వస్తుందేమో అనుకున్నాను. Thank God వర్షం అయితే రాలేదు. చాలా హ్యాపీ అనిపించింది మొత్తానికి. పెళ్లి కూతురిని చెయ్యడం అనేది చాలా సంతోషంగా అందరం చాలా హ్యాపీగా చేసేసాము. మొదటి ఘట్టం అయితే కంప్లీట్ అయింది. అంటే ఈరోజు మార్నింగ్ ఘట్టం కంప్లీట్ అయింది. యాక్చువల్గా ఇక్కడ ఫోటో వీడియోగ్రాఫర్ని పిలవలేదు, ఫొటోస్ వాళ్ళని. ఇంకా నా వీడియోనే ఇంకా లైఫ్ లాంగ్ గుర్తుండిపోయిద్ది అనేసి నేనైతే వీడియో తీసి, ఇంకా రేపు ఎట్టా ఫొటోస్ వీడియోస్ ఉంటాయి కదండి, ఇంకా ఈవినింగ్ కూడా ఉన్నాయి.
చేతుల వాళ్ళమ్మ.
ఇంకా మేమందరం సరదాగా ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరం సరదాగా వీడియోస్ అయితే దిగేసాము. తెలుసు కదండి, బ్యాక్ సైడ్ ఇటు పిన్ని వెనకుంది, మా తమ్ముడు, తర్వాత అత్తయ్య వాళ్ళ అబ్బాయి. ఇక తర్వాత పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు పెళ్లి కూతుర్ని చేస్తా అన్నారంట. ఇంకా అక్కడికి పంపిద్దామని చెప్పేసి మేమైతే పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత అయితే తలా ఒక పని చేసి వంట అయితే చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ తినాలి కదండి, ఆఫ్టర్నూన్ అయింది, టూ అవుతుంది. ఇక దోసకాయ, టమాటా, బా ఆలుగడ్డ, సాంబారు, అన్నం ఇంకా ఇంతవరకు అయితే వండుతున్నాము. అందరం సరదాగా తలా ఒక పని అయితే చేసుకున్నాము.
జెండ రెండు పెడుతుంది అగో అగో నీ వెనక. గ్లాస్ తగ్గించి పో అని చెప్పిన.
అగో బ్లాక్ షర్ట్ వేసుకున్న అతను మా తమ్ముడండి. ఇక సిగ్గెక్కువ, అందుకే వెళ్ళిపోతుండే పిలవగానే.
చూసారు కదండి, పెళ్లి కూతురు రాలేదు, తోటి పెళ్లి కూతురు వచ్చి కూర్చో కూర్చో, తోటి పెళ్లి కూతురు వచ్చి కూర్చుంది.
మా పిన్ని పెళ్లి కూతుర్ని చేయడం అయిపోయిందండి. ఈసారి ఈ పిన్ని పెళ్లి కూతుర్ని చేస్తుంది, శారీ తీసుకొచ్చింది. మళ్ళీ పెళ్లి కూతుర్ని చేసి శారీ పెడుతుంది.
వీడియో
తోట కూతురు పెట్టలేదండి మొక్క.
వా ఎంతైనా మనవరాలుగా.
పెద్ద మనిషా
ఇక మొత్తానికి అయితే పెళ్లి కూతుర్ని చేయటం అయితే అయిపోయింది. ఇంకా ఇదిగోండి, ఇంకా మా తొట్టి గ్యాంగ్ అంతా కింద ఉందండి. ఇంకా అందరూ వెయిట్ చేస్తున్నారు.
ఇదిగో నాకే మాకే దగ్గర ఉంది.
Hi friends, hi friends, hi friends, వీడు మా తమ్ముడు ఫ్రెండ్. ఆగు, టీ ఉంది ఆగు.
వెళ్ళేసరికి సెల్ నా చేతికి వస్తుంది.
ఇటు చూడరా, ఇటు చూడరా.
గాతుకా.
ఓకే అమ్మమ్మ.
మా అమ్మ అయితే ఇప్పుడే వచ్చింది. ఇంకా పిన్ని శారీ పెట్టారు కదండి, అది కట్టుకొని మళ్ళీ కూర్చోబెట్టాము. ఎందుకంటే అత్తయ్య వాళ్ళు కూడా శారీ తీసుకొచ్చారు, వాళ్ళ మేనత్త వాళ్ళు. ఇంకా పెళ్లి కూతుర్ని చేసినట్టు శారీ పెడతా అనేసి అని అంటే మళ్ళీ ఆ శారీని కట్టించి కూర్చోబెట్టాము. ఇంకా అమ్మ ఇప్పుడే వచ్చింది కాబట్టి అమ్మ ఇప్పుడే అక్షింతలేసి ఆశీర్వదిస్తుంది అనమాట పెళ్లి కూతుర్ని చేసినట్టు.
మా అమ్మ ఆయన
మమ్మల్ని ఇద్దరు వస్తున్నాయి
నన్ను చూస్తే మా అమ్మని చూసినట్టే. మా అమ్మని నన్ను నేను డ్రెస్సులు ఎందుకు వేస్తున్నా అంటే మా అమ్మని నన్ను అక్క చెల్లెళ్ళు అనుకుంటున్నారు, అందుకే నేను డ్రెస్సులు వేసుకొని బిడ్డలా కనిపిస్తాను.
మా వదిన మా వదిన మా పెద్ద వదిన
అంటే మా మామయ్య భార్య మా అత్తయ్య.
ఒక్కతే
ఒకటే మరదలు, ఆరుగురు అక్కా చెల్లెలు ఒకటే మరదలు.
ఒక్కతే మరదలు. అమ్మాయి నువ్వు మంచిగా ఉంటావు. ఇగో వీడైతే అంత బుద్ధిమంతుడు అండి, అసలు ఏడిపియడు వీడు కదరా.
ఇక లాస్ట్లో ఫొటోస్ అనేవి యాడ్ చేశాను, ఎందుకంటే ఇది లైఫ్ లాంగ్ మెమరీ కాబట్టి మాకు ఫొటోస్ గుర్తుండిపోవడానికి అందరి ఫొటోస్ యాడ్ చేశాను. మా పిన్ని, ఈ పిన్ని ఐదో పిన్ని, పెళ్లి కూతురు అత్తయ్య, అత్తయ్య కూతురు.
ఆ అత్తయ్య కూతురు ఉంది కదండి, వాళ్ళ పాప తోటి పెళ్లి కూతురు, బాబాయి పిన్ని అంటే చెల్లి, మా చెల్లి వాళ్ళ అమ్మ నాన్న. నెక్స్ట్ అమ్మమ్మ, మా అమ్మమ్మ అండి. మా అమ్మమ్మ ఆరుగురు ఆరుగురు అంటే మా అమ్మ వాళ్ళ ఆరుగురు అక్క చెల్లెళ్ళు, ఒక మామయ్య, అంటే మొత్తం ఏడుగురిని కన్నదనమాట మా అమ్మమ్మ. ఏడు రెండ్ల పద్నాలుగు మంది మనవళ్ళు మనవరాళ్ళు అందరూ. అమ్మో! ఇప్పుడు నేనైతే ఇద్దరికే ఏడుస్తున్నా, అసలు రచ్చ రచ్చ చేస్తున్నారు. అప్పుడు ఏడుగురిని ఎలా మెయింటైన్ చేశారో ఏమో. నేను పోయినప్పుడల్లా ఒక్కసారి మా అమ్మమ్మ అడుగుతా, అమ్మమ్మ ఎలా పెంచావమ్మమ్మ అమ్మ వాళ్ళని, నా వల్ల కావట్లేదు అనేసి అనేదాన్ని. కానీ నిజంగా అండి, అప్పటి వాళ్ళ ఫుడ్ కానీ హెల్త్లు కానీ ఈ హాస్పిటల్ ఏం లేవు. ఇప్పుడు అంతా ఫుడ్ కల్తీ ఫుడ్డు, మొత్తం కెమికల్స్, అసలుకి ఇప్పుడు ఆపరేషన్స్. అప్పుడు నార్మలే. మా అమ్మమ్మ ఏమో ఇంట్లోనే కనేదంట అండి అసలు అమ్మమ్మ, అసలుకి ఏది లేదంట అసలుకి. మంత్రసాని వచ్చేదంట, పురుడు పోసేదంట. అసలు మంత్రసాని అంటే ఎట్టుంటుందో కూడా తెలియదు మా అమ్మమ్మ చెప్పింది నాకు కూడా. నాకు ఈ పిన్ని అమ్మ వాళ్ళ చెల్లి, ఐదో చెల్లి అమ్మకి, అంటే మా ఐదో పిన్ని అనమాట. ఇప్పుడు పెళ్ళి పెళ్ళయ్యే ఆ పిన్ని నాలుగు, తర్వాత ఈ పిన్ని అనమాట. ఈ పిన్నికి ఇద్దరు బాబులు అనమాట. అమ్మ వాళ్ళ ఆరుగురు అక్క చెల్లెల్లో ఇద్దరికి ఇద్దరు బాబులు, ఇద్దరు బాబులు. ఈ పిన్నికి ఇంకొక పిన్నికి. నెక్స్ట్ మా మామయ్యకి, మా మేనమామకి ఇద్దరు బాబులు, ఇంక అందరికి ఒక పాప బాబు. ఇక పెళ్లి కూతురు మేనత్త, అంటే మా బాబాయ్ వాళ్ళ చెల్లి, చెల్లి కూతురు, అంటే మేనత్త మేనత్త కూతురు అనమాట. పెళ్లి కూతుర్ని చేసినట్టు శారీ అయితే పెట్టారు. మళ్ళీ ఏం కట్టుకొని వస్తుందని శారీ పెట్టేశారు. మొత్తానికైతే పెళ్లి కూతురు చేసిన వీడియో ఇదేనండి. ప్లీజ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you so much అండి. S V family vlogs.